ఛోటా భాయ్ అక్రమంగా డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తుంటే కేంద్రంలో ఉన్న మీరేం చేస్తున్నారని ప్రధాని నరేంద్రమోదీని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ప్రశ్నించారు. రాజకీయ ప్రత్యర్థులపై కేంద్ర దర్యాప్తు సంస్థలను ప్రయోగిస్తున్నారని, మరి ఛోటా భాయ్ నిర్వాకాన్ని ఎందుకు క్షమిస్తున్నారని KTR ఆక్షేపించారు. డబుల్ ఆర్ ట్యాక్స్ వసూళ్లను చూసి చూడనట్లు వదిలేస్తే రేపు డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పాటుకు సహకరిస్తారా అని ప్రశ్నించారు. తెలంగాణ వరప్రదాయిని కాళేశ్వరం ప్రాజెక్టుపై కూడా బడేభాయ్ చోటేభాయ్ది ఒకే మాట ఒకే బాట అని KTR ఎద్దేవా చేశారు. ఒకరు ప్రతిష్టాత్మక ప్రాజెక్టును బలి చేయాలని చూస్తుంటే మరొకరు తమిళనాడుకు తాకట్టు పెట్టాలని యత్నిస్తున్నారని ఆక్షేపించారు. గోదావరి జలాలను తరలించుకొని పోవాలనేనా కాళేశ్వరంపై ఈ కక్ష అని ప్రశ్నించారు. కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రాన్ని దెబ్బతీసే ఈ ఫెవికాల్ బంధంపై యుద్ధానికి తెలంగాణ సమాజం సిద్ధమని తెలిపారు. ఎన్ని సవాళ్లు ఎదురైనా రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని, రాష్ట్ర హక్కులను కాపాడుకుంటామని KTR ఎక్స్లో పేర్కొన్నారు.